రాష్ట్రంలో ప్రజల కోసరం, ప్రజా సంక్షేమం కోసరం ప్రజలు ఏర్పాటు చేసుకున్న ఈ ప్రజాప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలు అమలు చేస్తూ ఉంది, అవన్నీ ప్రజలకు మీ ద్వారా తెలియజేయాల్సిన బాధ్యత మాకుంది. ఆ విధంగా మనం తెలియజేసే దాంట్లో భాగంగా ఈ విశాఖ ఉక్కు గురించి ఈరోజు ఏ విధంగా తెలుగుదేశం ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి, సాధించినటువంటి ఈ గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం మీరందరూ విచ్చేసినందుకు మీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనమంతా చిన్నతనంలో చూసాం, ఎంతోమంది తెలుగు వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి, ఉద్యమాలు చేసి సాధించుకున్న ఈ విశాఖ ఉక్కు ప్లాంటు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో ఆ రోజు మనం ఎప్పుడో హై స్కూల్లో చదువుకునే రోజుల్లో అందరూ ఉద్యమాలు చేసి సాధించుకున్నారు. ఆ తర్వాత అది ఎన్నో వందల కోట్ల టర్నోవర్ దాటి, వేల కోట్ల టర్నోవర్ దాటి మన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో ఉత్తరాంధ్ర ప్రాంతానికి మాత్రమే పరిమితం కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే తలమానికంగా ఉన్నింది. రెండు రాష్ట్రాలకు కూడా, తెలంగాణ ఇప్పుడంటే విడిపోయినాయి, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు కలిసి ఉన్నప్పుడు కూడా ఉత్తరాంధ్రకు మాత్రమే సంబంధించిన ఫ్యాక్టరీ అనే పరిస్థితి కాకుండా మొత్తం ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకే తలమానికంగా వెలుగొందిన ఈ ఫ్యాక్టరీ. ఆ తర్వాత కొన్ని సమస్యలు వచ్చినాయి. అది వ్యాపారం కాబట్టి కొన్ని నష్టాలు వచ్చినాయి. అప్పుడు ఏ ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి, వాళ్ళు ఎటువంటి వైఖరి అవలంబించినారు అనేది ప్రజలకు మీరు తెలియజేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక సంక్షోభం వస్తే దాన్ని అమ్మేద్దామని 1994లో నష్టాల పేరుతో BIFR ప్రమాదం ఏర్పడితే దాన్ని అధిగమించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టుబడి పునర్వ్యవస్థీకరణ జరపకుండా ప్లాంటును అమ్మడానికి ప్రయత్నం చేసింది 1994లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. అప్పుడు మన స్వర్గీయ ఎర్రంనాయుడు గారు తెలుగుదేశం పార్లమెంటు సభ్యునిగా ఉండి ఆ ఎంపీలు అక్కడ పోరాటం చేస్తే దాన్ని అమ్మేదానికి కాంగ్రెస్ ప్రభుత్వం స్వస్తి పలికి ఆ రోజు ప్లాంట్ నిలబడింది. మొట్టమొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఈ ప్లాంట్ను సొమ్ము చేసుకోవడానికి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అక్కడ ఉండింది ఢిల్లీలో. వాళ్ళు ప్రయత్నం చేస్తే మొట్టమొదటగా అడ్డుకునింది ఎర్రంనాయుడు గారి నేతృత్వంలోని తెలుగుదేశం పార్టీ ఎంపీలే అనే విషయం ప్రజలు గుర్తు చేసుకోవాలి. ఆ తరువాత మొన్న చూసినారు మీరు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక ఇబ్బంది వచ్చింది ఫ్యాక్టరీకి. దాన్ని ఫ్యాక్టరీ అక్కడి నుంచి తరలిచ్చేసి ప్లాట్లు చేసి అమ్మేద్దామని చెప్పి కూడా వార్తాపత్రికల్లో మీరే కథనాలు రాసినారు. ఈ ప్లాంట్ను సొమ్ము చేసుకోవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రభుత్వం ప్రయత్నం చేసిన విషయం మనం ఇంకా మర్చిపోలే. ఆదానికి కట్టబెట్టాలని చూసినారు. ఆ స్థలం విలువలో కనీసం ఆ స్థలాన్ని ఈరోజు మార్కెట్ వాల్యూ చేస్తే అందులో 5-10% కూడా చేయని ఇంకా తక్కువ ధరకు ఆదానికి కట్టబెట్టాలని చూస్తే, అదే ఈరోజు ఏం జరుగుతూ ఉంది? మీరంతా ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు ప్రజలంతా. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.